బస్టాపల్లి
చెప్పు వచ్చినాక.
గంగు లేడు, గంగు గంగు హైదరాబాద్లో ఉంది.
ఆయన కూడా రమ్మని, లేకపోతే ఆయన కూడా రమ్మని.
వీరప్ప బస్టాండ్ వస్తాను శ్రీకాంత్ నడిపి బా.
అని ఎవ మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
అయితే నిన్న కరెక్ట్గా ఎనిమిది గంటలకు పోయినాం. ఇక్కడ ఒక అర్ధ గంట లేట్ అయింది, ఎక్కువ జనాభా ఉన్నాం మనమని. మనం ఈడ ఎందుకు సమావేశం ఏర్పాటు అయినామంటే, నేను దాదాపుగా సిక్స్త్ సెవెంత్ చదువుతూ ఉన్నా నేను తొంభైలా, పంతొమ్మిది వందల తొంభై అప్పుడు స్టార్ట్ అయింది ఇది మాదిగ దండోరా. అంటే తొంభైలో స్టార్ట్ అయితే ఇప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మీరు ఉన్న వాళ్ళు మొత్తం ముప్పై ముప్పై కనిపిస్తున్నారు, ముప్పై ఐదు రవివాసం వాళ్ళు ఉండొచ్చు. మీరు పుట్టలేరా దండోరా ఏర్పాటు అయినా అప్పటి నుంచి కొట్టాట స్టార్ట్ అయితే మొన్న జరిగిన పార్లమెంటు దాంట్లో ఆల్రెడీ ధర్మాసనాలు అన్నీ కూడా చెప్పేసినాయి. ఏమని, వీళ్ళ వర్గీకరణ ఏబిసిడీలుగా విభజించవచ్చు అని. వాళ్ళు విభజించవచ్చు అని చెప్పినాక కూడా ఏం చేసిండ్రంటే, ఇది ప్రత్యేకంగా రాష్ట్రాలకే హుకుమతిస్తున్నాము, వాళ్ళు అసెంబ్లీలో కమిటీ వేసి అసెంబ్లీలో పాస్ చేస్తా అని చెప్పిండ్రు.
హలో, చెప్పు చెప్పు, ఎందుకు వెళ్తున్నావు?
అసెంబ్లీలో పాస్ చేస్తే ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం కానీ ఇప్పుడు మొత్తం ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రులు
హలో
చెప్పు
వీళ్ళందరూ కమిటీలు వేసి వేస్తారేమో అనే లెక్కల మనకు కూడా మాలలంటే అన్నదమ్ములమే.
చెప్పు.
మంచిగా ఉన్నంత వరకు మనము ఒక్కత వండుకుంటూనే సంసారం చేసుకుంటూ వస్తాం మన అన్నదమ్ములం.
వాయిస్ మెసేజ్ పెట్టు. వచ్చినాయి వచ్చినాయి వాయిస్ మెసేజ్.
పెరిగి పెద్దగా అవుతాము, మనకు పిల్లలు అవుతారు.
హలో
పిల్లలు అయిన తర్వాత విడిపోక
నువ్వు వాయిస్ మెసేజ్ పెట్టు.
హలో
తప్పది, ఎప్పుడైనా కానీ
మైక్ పట్టుకొని మైక్లో చెప్పు మొత్తం.
ఫోన్లు సైలెంట్ అయ్యి నాకు అందరు. హలో
విడిపోక తప్పది.
నేను జర
రిజర్వేషన్
హలో,
పబ్లిక్లో ఉన్నా, మీటింగ్ జరుగుతుంది, వాయిస్
జనాభా ప్రాతిపదికన అయితే కూడా మన జనాభా ఆరు పాయింట్ ఐదు
మళ్ళా వస్తా గిరాకు.
మెసేజ్ పెట్టు.
శాతం వాళ్ళకంటే ఎక్కువ ఉన్నాం,
ఒక నిమిషం ఆగానా, వీళ్ళు ఫోన్ మాట్లాడుతారు, సరిగా అర్థమవుతలేదు.
పర్సెంట్ ఎక్కువ ఉన్నాం.
పోయినంత వరకు.
రిజర్వేషన్ కనుక ఏబిసిడి వర్గీకరణ చేస్తే వాళ్ళు ఎస్సీలే, మనం ఎస్సీలేమే, ఉపకులం మాదిగ మాల, మాదిగ వాళ్ళకే ఎక్కువైతాయి కదా అనే ఈ కక్కుర్తితోని వాళ్ళేం చేసిండ్రు, దీన్ని ఎట్లనన్నా చేసి వర్గీకరణ ఇప్పుడు కూడా ఫెయిల్ చేయాలి, మాలల మహాధరణ అనేది వాళ్ళు పెట్టిండ్రు. పెట్టగానే ఈ రాష్ట్ర ప్రభుత్వంకున్న ముఖ్యమంత్రులు ఏమైందంటే, అరే ఇట్లా ఉన్నదా, చేస్తే మనం ఫెయిల్ అయితే మేము వచ్చేసరికి అనే మీమాంసల పడి దాన్ని ఫైల్ని అట్లనే పెట్టింది. అట్లనే పెట్టినప్పుడు ఇప్పుడు మనం ఊరూరు తిరుగుకుంటా ఇట్లా కమిటీలు వేసేటి ప్రత్యేకమైన విషయం ఏమంటే, ఏడు తారీఖు నాడు హైదరాబాద్లో ట్యాంకు బండు పైన లక్ష డప్పులు కోటి గొంతుకలు ఒక కోటి రెండు కోట్ల మంది మొత్తం అంతమందితోని జై జై మాదిగ అని ఆడ వేస్తే యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశమే ప్రకంపనలై
చెప్పాలి మొత్తం.
వ్యాపింపజేయాలని మందకృష్ణ గారి యొక్క దిశానిర్దేశం. అందుకని మనం ముప్పై ఐదేళ్ళ నుంచి వాళ్ళు ఆయన ఇంకా ఎట్లయితే అప్పుడు యవ్వనుడు, అప్పుడు ఆయన దండోరా స్టార్ట్ చేసినప్పుడు యుక్త వయసులో ఉన్నాడు. ఇప్పుడు రిటైర్మెంట్కి దగ్గర వస్తున్నాడు. ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యిండు, అరవై ఐదు డెబ్బైలో పడ్డాడు ఇప్పుడు అతను. అతనికి అలుపు లే అలుపు సలుపు ఏం లేవు. మనం ఇప్పుడే ఒక ఐదారేళ్ళు కాదు ఇది దండోరా చేస్తూనే ఉంటాము, ఇది కాదు పోదనే విసుగు వస్తుంది. కానీ ఆయనకు విసుగు రాలే. కానీ ఇప్పుడు కూడా విసుగు రాకుండా పోరాడాలి. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడే మాకు ఉద్యోగం వస్తుందా, ఇప్పుడు మేము చేసి ఏం చేసేది ఉన్నది అనేది కూడా వస్తుంది. ఒక్కటి కథ ఏమిటంటే, మేము చదివేటప్పుడు ఒక్క పండు ముసలోడు మామిడి చెట్టు పెడతాడు. పొద్దున నీళ్ళు పొద్దుమికి నీళ్ళు పోస్తూ ఉంటే ఒక రాజు అదే తోవ పోతుంటే వీనికి డెబ్బై ఏండ్లు అయినా ఈడికే డెబ్బై ఎనభై ఏండ్లు ఈ మొలక పెట్టిండు, దీంతో ఏం చేస్తాడు అని ఆలోచన చేసి గుర్రం మీదకి కిందికి దిగి, తాత ఇప్పుడు మొలక పెడుతున్నావు, ఇది ఎందుకు పెడుతున్నావు, ఇది ఎప్పుడు పెద్దగా కావాలి, ఈ ఫలాలు నువ్వు ఎప్పుడు తినాలి, ఎప్పుడు రుచి చూస్తావు అంటే, ఇది నా కోసం కాదు, నా తర్వాత తరాలు వస్తారు కదా, వాళ్ళు తిని ఏ పుణ్యాత్ముడు పెట్టిండో అని ఆ ఆశీర్వాదం నాకు వస్తే చాలు అని దాంతోనే చెప్తే రాజు పులకరించి వానికి బంగారు కాసులే ఇచ్చిండంట. అందుకే మనం కూడా ఏజ్ అయిపోయింది, మనతో చదివిన వాళ్ళు ఉన్నారా, మనది ఏంది అనుకోకుండా ఏ రూపంలోనన్నా కానీ రిజర్వేషన్ ఒక ఉద్యోగముల కోసమే కాదు, ప్రతి దానికోసం మనకు రిజర్వేషన్ అవసరం. ఇప్పుడు ఇండ్ల లిస్ట్ వచ్చిందా, ఆ ఇండ్ల లిస్టులో రిజర్వేషన్ అవసరం, రేషన్ కార్డుకు రిజర్వేషన్ అవసరం, భూమికి అవసరం, కరెంటు రానికి రిజర్వేషన్ అవసరం. ప్రతి దాంట్లో రిజర్వేషన్ అవసరం అయినప్పుడు జనాభా ప్రాతిపదికన మనం ఎక్కువ ఉన్నాం. ఏబిసిడీలు అయిపోయినప్పుడు మనకు ఎక్కువ వస్తాయి. దానికోసం మనం అల్పు స్వల్పు లేకుండా ఎవ్వరు కూడా అతను అధ్యక్షుడైన ఇతను కార్యదర్శి అయిన నేనేం లేకపోతే అనేది లేదు. అందరం ఎవ్వరు ఏమున్నా కానీ కూడా ఇప్పుడు ఎంటకెళ్ళి వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాలే, ఒక మినిస్టర్ కూడా చేయలేదు. అట్లా ఏం ఫీల్ అయ్యే అవసరం లేదు. అందరం ఒకటే, అందరం మాదిగోళ్ళమే, అందరం అన్నదమ్ములమే, అందరం కలిసి కట్టుకుంటే ఒక పేరుకు అధ్యక్షుడు ఉన్న పని అందరం ఉంటేనే అధ్యక్షుడు ఏమైనా చేయగలుగుతాడు, లేకుంటే కూడా ఏం చేయలేడు. ఇప్పుడు నరసింహ ఉన్నాడు మండల అధ్యక్షుడు, ఇంతమంది మనం ఎంటక లేకపోతే ఒక్కడు ఏం చేయగలుగుతాడు? ఏ మాకు వేరే పనులు నీ వేరే పాయింట్ కూడా పోగలుగుతాడు, కానీ నీ ఊరికి వెళ్ళి ఎంతమందిని తెచ్చినా అంటే ఏం చెప్తాడు? ఐకమత్యమే ఒకటి. ఈ ఐకమత్యం కూడా ఒకటిగా ఉండాలంటే ఇంతమంది అన్నదమ్ములేమే కదా.
అందరం కష్టపడి పని చేసుకునేటోళ్ళమే. ఒక్కరికి మన దారిలో ఏమన్నా ఆపతో బాధలు అవి ఉన్నాయంటే ఒకరికొకరం మనం సాయం, వేలకు వేలుగా సాయం చేయాలంటే ఇంకా అంత స్తోమతకు రాలేము. వచ్చినప్పుడు వేలు కానీ లక్షలు కానీ అట్లా చూద్దాం, కానీ మాట సాయం ఏదో రోగంలో కానీ బాధలు అవి ఇట్లున్న ఎట్లున్నది బాగున్నదా దవాఖాన పోదామా, పిల్లలు చదువు పిల్లలను చదివిపించాలి, ఏ స్కూల్లో వేస్తే బాగుంటుంది, ఇవే ఇది కొద్దిగా దూరం వేద్దామంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువ అనుకో, ఇద్దరు ముగ్గురు కలిస్తే వెయ్యి రూపాయలు అవుతాయి కదా.
కదా.
కళ్ళవాడిని దేవుని కోసం ఓ అని పనులు కొట్టి ఇది చేసి అది చేసి ఆడ కనిపిస్తుందా? మానవుడే మాధవుడు, మాధవ సేవనే మా మానవ సేవనే మాధవ సేవ అని అన్నీ చదివే బుక్కులలో కానీ అన్నిట్లో ఉన్నాయి. అందుకే కలిసిమెలిసి ఉండి మనస్పర్ధలు ఏమి లేకుండా వచ్చే ఏడు తారీఖు నాడు మీటింగ్కు అందరూ సహ సహకరించి పోయి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నా. చాలా సంతోషం. ఇప్పుడు కమిటీ లేతాం, మీ మీ అభిప్రాయాలు ఏమన్నా ఉంటే కూడా ఇంతమంది ఉన్నారు, పెద్దోళ్ళు అందరూ ఉన్నారు కదా, చెప్పండి ఎట్లా చేస్తే బాగుంటుంది, ముందరికి మనం ఎట్లా నడుచుకుంటే బాగుంటుంది అనేది ఎవరి.
నేను ఒకటి అడుగుతా మొన్న.